హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి mamidikaya pachi pulusu. ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, ఒకసారి ఇలా mamidikaya pachi pulusu చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒకటి mamidikaya తీసుకొని వాటర్తో 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తర్వాత ఈ మామిడికాయని కాల్చుకోవాలి. ఇలా స్టాండ్ని పెట్టి స్టాండ్ పైన మామిడికాయని పెట్టి ఇలా అంతా బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చి చేసుకుంటే పచ్చి పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కాల్చి తీసుకోవడం ఇష్టం లేకపోతే మీరు మామిడికాయను ఆవిరిపై ఉడికించుకోవచ్చు, లేదంటే వాటర్లో వేసి ఉడికించైనా తీసుకోవచ్చు. ఇలా నల్లగా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని తీసుకొని ఇవి కూడా కాల్చి తీసుకోవాలి. ఇలా కాల్చి తీసుకోవడం వలన స్మోకీ ఫ్లేవర్తో పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని పచ్చిమిర్చి కాల్చి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత పక్కన పెట్టి ఒక ప్యాన్ తీసుకొని పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఎండుమిర్చి ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ముందుగా కాల్చుకున్న mamidikaya కూడా చల్లారింది. తర్వాత mamidikaya పైన ఉండే పొట్టును తీయాలి. ఇలా చాకుతో అయినా లేదంటే చేత్తో అయినా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఫీల్ అప్ చేసిన తర్వాత ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలానే అన్ని పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసి అంత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకే mamidikaya ముక్కల్ని అలాగే పచ్చిమిర్చిని వేసుకోవాలి.
మీరు కావాలంటే మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం బరకగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. తర్వాత 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. mamidikaya పులుపుని బట్టి కూడా వాటర్ వేసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక తర్వాత 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత ఒకటి ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగించుకున్నాక పచ్చిపులుసులోకి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే 2 టేబుల్ స్పూన్ పంచదార అయినా లేదంటే బెల్లం తురుమైనా వేసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్ గా తిన్నా చాలా బాగుంటుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే mamidikaya pachi pulusu రెడీ. ఈ mamidikaya pachi pulusu అన్నంతో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.